Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఇండస్ట్రీ పాయింట్ ఆఫ్ దగ్గరికి వచ్చేసరికి మీకు డైరెక్టర్స్, హీరోలు, పెద్ద హీరోలు సినిమాలు అన్నప్పుడు అవి స్టేటస్ కో కదా.
హుహు.
ఆ క్యారెక్టర్ మనకి యాడ్ అవ్వచ్చు, యాడ్ కాకపోవచ్చు.
ఆ! అది ఓకే అండి. కానీ మళ్ళీ ఒక పాయింట్ తర్వాత job satisfaction is very important.
Very important అనుకోండి, but
Very very important. If it is money, if it is only money, I think I can get with the television also.
also
ఇంకా స్టెడీ ఇన్‌కమ్ అది. ఆ! It is not always about money.
so Pragathi is today not alone with two children, other side television, this side Sambasivarao.
Yeah! ఆ! Mm. Mm.
So she fortified.
<chuckles>
అంటే నాకు ఇప్పుడు ఒక ఫోర్టిఫైడ్ ప్రగతి కనిపిస్తుంది కదండి, హండ్రెడ్ పర్సెంట్ చెప్పచ్చు.
యెస్. ఆ! యెస్. యెస్.
బట్ ఇండస్ట్రీ వరకు వచ్చేసరికి మీరు పెద్ద సినిమాలు వదిలేసి దానివల్ల మీరు నష్టపోయానని అనుకోవట్లేదు ఎప్పుడు?
నేను అస్సలు అనుకోనండి.
అనిపించలేదు?
అస్సలు అనుకోను. ఆహా! అస్సలు అనుకోను.
అనుకోకపోవడం వేరు, అనిపించకపోవడం వేరు.
అహా! లేదు.
అరే మనం పొరపాటు చేశాను అనిపించ
నేను అంటే అదే చెప్పాను కదా! మనము ఒకటి స్ట్రాటజీ మనం అనుకున్న తర్వాత దానికి ఏమేం చేయాలో అదే చేయాలి. అది ఇన్ the ప్రాసెస్‌లో ఏదైనా లాస్ అంటే it's a loss only. It's okay. Because మనం మనం
అంటే మీరు దాన్ని సాక్రిఫైస్ అనొద్దని సరిగా
ఆహా! It's not a sacrifice. Because I am doing it consciously and I am doing willingly.
Wantonly, intentionally Better,
I want something better. Sacrifice is something where you have no choice in your doing it.
అవునులేండి.
Sacrifice is something, okay, fine, fine, let me do it.
ఇంకా దాంతో you are done with అన్నప్పుడు
Let me sacrifice because I don't have any other choice. Let me sacrifice this. I am not sacrificing anything. I am doing for a betterment. I am doing, yes, I am doing for betterment.
you have gained in fact,
I want to value myself a little more than ten years back.
మీకు లాభం వచ్చింది
I want, yes, I want, I value myself a little more than what I was yesterday.
than usual.
I see myself grown uh, uh, from yesterday. I, I value a little more than yesterday every day.
Okay, ఇప్పుడు మీరు క్యారెక్టర్స్ పరంగా, క్వాలిటీ ఆఫ్ క్యారెక్టర్స్ పరంగా మీరు అట్లాగే ఇవాల్యుయేట్ చేయడం మొదలెట్టారు కెరీర్ని కదండి, అంతేగా?
హ్మ్. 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 అంతే అండి.
ఇప్పుడు ఇండస్ట్రీ వైపు నుంచి మీకు ఎప్రిసియేషన్ ఉందా దానికి?
డెఫినెట్.
మంచి డెసిషన్ తీసుకున్నావు ప్రగతి.
డెఫినెట్‌గా ఇప్పుడు కన్సిడర్ చేస్తున్నారు గదా! ఇప్పుడేంటంటే ఆ! ఈవిడే ఏమంటే కొన్ని కొన్ని రోజులుగా కనిపించట్లేదు ఫస్ట్. సెకండు ఆహ్, ఇది చేస్తే ఈవ్ ఈవిడ చేస్తే భలే ఉంటది. పండుతది ఈ క్యారెక్టర్ అనే థాట్ ఇప్పుడొస్తోంది. ఇప్పుడు ఇదే నేను కంటిన్యూయస్‌గా చేస్తూ ఉండుంటే అసలు నేను గుర్తుకు కూడా రాను. కన్సిడర్ కూడా చేయరు. ఇప్పుడు ఎందుకు కన్సిడర్ చేస్తున్నారు? Because there is a gap.
Yes, అంటే they
Because I am being అంటే whatever ఇప్పుడు you remember me with last నేను చేసిన నాలుగైదు సినిమాల హిట్లే మైండ్‌లో ఉన్నాయి. What you left last films are your strategy. I made sure my strategy was F two, F three, Oh Baby and these kind of films I gave.
అప్పుడు ఏమవుతుంది, ఇవే గుర్తుంటాయి. సో ఆ క్యారెక్టర్సే గుర్తున్నాయి, what I did, okay ఈ తినైతే బాగుంటుంది అనేది. మధ్యలో నేను ఎక్కడైనా మళ్ళీ ఇంకొక రెండు మూడు హిట్లల్లో మళ్ళీ వచ్చి నేను ఒక విలన్ పక్కన లేకపోతే ఒక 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 మదర్గా ఊరికే వచ్చి ఏం నాన్న కాఫీ తీసుకో అని ఉండుంటే probably they might not consider me.
మిమ్మల్ని సెలెక్ట్ ఈ క్యారెక్టర్ సెలక్షన్ వచ్చి ఉండేవారు కాదు.
There is a now they are considering me and keeping my profile uh, being it they have taken me little more serious than what it was earlier.
Yes. అవునండి.
మునుపుటి మీద.
అవును, hundred percent.
People have started taking me serious, and to to get here I have consciously worked for it.
అవును.
I it is not luck. If people are telling ఈవిడకేంటి వచ్చేస్తున్నాయి, రావట్లేదండి. I worked for it. I work every day for it. I really I I am manifesting of what I want every day, and I'm working hard to reach there every day is, I think, gives an answer.
Yes yes మీరు అంటే మీరు దాని గురించి ఏదో మీకు పల్లెల్లో పెట్టి ఎవరో తీసుకొచ్చి ఇవ్వలేదు.
ఇవ్వరు.
ఆ, మీరు కష్టపడ్డారు, ఆ, వదులుకున్నారు, ఆ, మళ్ళీ దానికి వేరేగా ఇంకో స్టాండ్స్ తీసుకున్నారు, దాన్ని ఎస్టాబ్లిష్ చేశారు.
ఎవ్వరికి ఇవ్వరండి.
ఒకవేళ ఎవరైనా మీ గురించి నెగిటివ్గా అన్నా రాంగ్గా మాట్లాడినా కూడా మీరు దాన్ని కన్సిడర్ చేయలేదు. మీ మిమ్మల్ని మీరే కన్సిడర్ చేసుకున్నారు.
అంతే.
మీ స్లాటు, మీ క్యారెక్టర్స్ వాటిని. కానీ ఇప్పుడు మీరు ఇన్ జనరల్గా మాట్లాడితే మీకు రావాల్సి ఇప్పుడు మంచి బ్రహ్మాండమైన క్యారెక్టర్లు మీరు చేయగలిగే కెపాసిటీ మీకుంది. అంటే ఒక శారద గారు లాంటి క్యారెక్టర్లు చేయడానికి, సీరియస్ క్యారెక్టర్లు చేయడానికి, ఏదైనా చేసేంత పొటెన్షియల్ మీకుంది.
ఉమ్.
దానికి తగ్గ క్యారెక్టర్లు వస్తున్నాయని అనుకుంటున్నారండి?
అందుకే అదే చెప్తున్నాను కదా, ట్రాన్సిషన్ మెల్లగా అవుతుంది. ఇప్పుడు నేను ఆ, పూరి గారి సినిమా ఒకటి చేశాను, పూరి జగన్నాథ్ గారిది.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు దాకా నన్ను చూడని ఒక క్యారెక్టర్ అది. ఎవ్వరూ మీరు ఇప్పటి వరకు ఊహించని ఒక క్యారెక్టర్ చేశాను. శ్రీను వైట్ల గారిది ఒకటి చేస్తున్నాను, డెఫ్ గోపిచంద్.
గోపీచంద్. ఉమ్,
That also is I I cannot say no, but that is also a very important role of the film.
Um.
So స్లోగానే అవుతుంది. సో ఎక్కడో ఏదో తగులుతుంది.
Exactly.
I'm waiting, as I told you, some day one opportunity is going to knock my door. I'm ready for it.
You are ready for it.
I'm waiting for it. I'm waiting.
In జనరల్గా మీరు అంటే ఇంత ప్యాషనేట్ విజన్ మీ కెరీర్ మీద మీకు, మీ క్యారెక్టర్ల మీద మీకు, వన్ డే అని ఛాలెంజ్ చేస్తున్నారు మీరు అండి. మీకు అసలు బేసిక్గా మీకు ఎలాంటి క్యారెక్టర్స్ అయితే
I want to do everything.
I want to do every character.
అంటే మీ డ్రి- మీకు మైండ్లో కొన్ని క్యారెక్టర్లు ఉంటాయి కదా.
Every everything.
ఒక షబానా ఆజ్మీ చేసింది, ఒక స్మితా పాటిల్ చేసింది, ఒక విజయశాంతి గారు చేశారు,
Yeah, డెఫినెట్గా I I want to play.
ఒక Meena ఒక మీనా అద్భుతమైన క్యారెక్టర్లు చేసింది.
I want చేయాలండి, అన్నీ చేయాలని ఉంది. Because నేను సీరియస్గా తీసుకోకుండా ఒక part of my career I have ruined. So దాన్ని రిపేర్ చేసుకుని నేను వచ్చి నేను మళ్ళీ ఇక్కడ నిలబడడానికి it took so many years. So now I know what I want. I I now I can use the word greedy. I am greedy for work now.
Now you're greedy. ఇప్పుడు దురాశపరురాలు మీరు.
I want work now. I want to work everything. I don't want ఈ పర్టికులర్ది ఈ particular. No, I want to do everything.
మీరు ఇప్పుడు ఇందాక ఒక మాట అన్నారు, పూరి జగన్నాథ్ క్యారెక్టర్, పూరి జగన్నాథ్ డబుల్ ఇస్మార్ట్, డబుల్ ఇస్మార్ట్లో మీకు అది ఆ క్యారెక్టర్ ఎలాంటి ఇమేజ్ ఇస్తుంది అనుకుంటున్నారండి?
అవునండి,
అంటే చూడగానే ఎస్
యాజ్ అ యాక్ట్రెస్ అండి, అంటే ఒకటి అందంగా ఉంటాను, ఆవిడ ఫ్రేమ్లో రాగానే ముచ్చటగా ఉంటారు అనేది is a proved factor.
అంటే మీరు
There is nothing new I have to.
proved, everybody knows అండి, it is as good as the sun rises in the east.
<laughs> So it is a very normal thing. కానీ మంచి ఆర్టిస్టు అనేది ఒకటి ఉంది, కానీ ఈవిడ ఇలా కూడా చేయగలదా అన్న ఒక క్యారెక్టర్ అది. ఇంకా I I can't reveal because movie is yeah movie is going to release, so I can't talk more about it.
ఇంకా అంతకన్నా చెప్పలేరు, అంతకన్నా చెప్ప Yes exactly Exactly. ఇప్పుడు మీరు అంటే డిమాండ్ చేసి మరి, అంటే డిమాండ్ అంటే మీరు ఎవరికి ఫోన్లు చేసి ఎవరు మాట్లాడరు అనుకోండి, మీ తాలూకా స్ట్రాటజీ అర్థమైన వాళ్ళు మీకు మంచి క్యారెక్టర్లు రాసుకుని పిలుస్తున్నారు అనుకోండి, మీరు రెమ్యునరేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా డిమాండింగ్ పొజిషన్లోకి వెళ్ళిపోయారండి లేకపోతే వా
For sure అది ఉంటుంది కదండి. When when yeah when I'm yes yes that is exactly.
అదే నేను అది కదా అది కదా కెరీర్ గ్రోత్కి right indication.
నేను అదే చెప్తున్నాను కదా, నేను అక్కడికి వెళ్ళడానికే ఇక్కడ వదులుకున్నాను కదా.
ప్రైస్ ఇండెక్స్ అంటాను చూడండి, అట్లాగే అదే index.
Yes yes yeah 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 brands are expensive,
so మీరు ఆ విషయంలో కూడా కొట్టేశారు, go అక్కడ కూడా గోల్ కొట్టేశారు.
brands are expensive. Pragathi Mahavadi is a brand.
T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.